పిల్లల చేతికి ఫోన్ ఇస్తే అంతే సంగతి. ఇంకా మేమైతే ఫోటో తీయమంటే వాళ్ళు వీడియో తీస్తున్నారు. నేనేమో సరేలే ఈ స్టిల్ బాగుంటుంది కదా అని అట్లనే కొంగు చెక్కేసుకొని పెద్ద పని చేసిన వాళ్ళలాగా బిల్డప్ ఇద్దామని చెప్పి అట్లనే ఫోటో దిగుదాం అనుకున్నా. నా ఫ్రెండ్స్ ఏమో కనీసం అది తీయమనైనా చెప్పొచ్చు కదా, అట్లా కాకుండా వాళ్ళు కూడా ఇంకా చెక్కుకొని చూపిస్తున్నారు అనమాట, ఇట్లనే తీయి అని చెప్పేసి. ఇంకా ఫోటో అనుకోరు, బట్ అది వీడియో తీసిరనమాట పిల్లలు. వాళ్ళ చేతికి ఫోన్ ఇస్తే ఇంక అంతే సంగతి. మమ్మల్ని తప్ప ఆ గుట్టలు చెలకలు అన్నీ తీస్తున్నారు, వాళ్ళని తీసుకుంటున్నారు. మొత్తానికి అట్లా చేసేసిర్రు. కానీ ఆ లొకేషన్ తగ్గట్టు చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు పిల్లలు. మేమైతే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తా, ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు మీరైతే. పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది.
హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ MAHISHEKAR. ఈరోజు అయితే ఒక గుడికి వెళ్తున్నాం అనమాట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా. అక్కడికి వెళ్ళినాక చూపిస్తా గుడి. ఇంకా అక్కడ చాలా బాగుంటుందంట, చాలా పీస్ఫుల్గా ఉంటుందంట. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు చెప్తున్నారనమాట. సో ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేదాకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా, ఎట్లుంటుందో చూద్దాము. చాలా బాగుంటుంది, మీరైతే బాగా నవ్వుకుంటారు కూడా. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా చూడండి.
ఇంకా రెడీ అయిపోతున్నాము అక్కడికి వెళ్ళడానికి. ఇంకా నేనైతే పిల్లల కోసం ఆకలి అవుతుంది కదా మధ్యలో వెళ్తుంటే అని చెప్పేసి కొంచెం దూరం ఉంటుంది అందుకని చెప్పి ఇంకా తిన్న తర్వాత తినడానికేమో స్వీట్స్ చేసిన, గులాబ్ జామ్ చేసిన అనమాట. ఇంకా అది పక్కన పెట్టేస్తే కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పెట్టుకున్నా. ఇంకా సరిపోదేమో అందరం తీసుకొస్తున్నాం, బట్ నేను కూడా కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లల కోసం స్పెషల్గా అయితే పులిహోర చేసిన. ఇంకా మధ్యలో వెళ్తుంటే ఆకలి అవుతుంది కదా, వాళ్ళకి ఇంకా స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి ఇంకా పులిహోర అయితే చేసిన. అక్కడికి వెళ్ళిన తర్వాత బిస్కెట్స్ చిప్స్ అవి ఇవి తీసుకుందామని చెప్పేసి ఇంకా గులాబ్ జామ్ తినడానికైతే స్వీట్స్, ఆ స్వీట్ కోసము ఇంకా స్పూన్స్ పెట్టుకున్నా, ఐస్ క్రీమ్ స్పూన్స్ అనమాట. ఇంట్లో చాలానే ఉంటాయి, ఇంకా అవన్నీ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి పెట్టేసుకున్నా. ఇంకా అది కవర్లో కట్టేసుకొని ఆటో బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయినాము ఇంకా ముగ్గురము. ఇంకా అక్కడికి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కొంచెం దూరంలో ఉంటారనమాట మా ఇంటికి. వెళ్తుంటే ఇంకా పైనాపిల్ ఆటో కనిపించింది.
డాడీ కింద ఆటోలో చూసా డాడీ, సూపర్ ఉంది డాడీ.
ఇంకా మా చిన్నోడు ఆటోని చూసి వాళ్ళ నాన్న వచ్చినాక అడుగుతుందంట, అందుకని చెప్పి ప్రిపేర్ అవుతుందనమాట. ఇంకా మొత్తానికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారనమాట. ఇంకా స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్ళిపోయినాము. ఇంకా వెళ్తుంటే అట్లనే వీడియో కంటిన్యూ అవుతుందనమాట. లోపలికి వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ మంచి ఫోటోకి పోజ్ ఇస్తున్నారు. ఇంకా మనల్ని చూసి హాయ్ చెప్పడం స్టార్ట్ చేసారు. అన్నయ్య అయితే చాలా అంటే చాలా మంచోడు. ఇంకా అన్నయ్య కూడా హాయ్ చెప్పేసిండు అనమాట. ఇంకా నేను వెళ్ళిన తర్వాత నేను కూడా జాయిన్ అయిపోయి ఫొటోస్ దిగినాం. ఆలోపు మా ఫ్రెండ్ మొత్తం సదిరేసింది. ఇంకా ఈ పడం అయితే నేను తీసుకెళ్ళిన, ఇంకా సామాన్లు అవన్నీ తనే సర్దేసింది మొత్తము. ఇంకా ఒక్కొక్కటిగా పట్టుకొని కిందికి వచ్చేసినాం అనమాట. అయితే ప్రతిసారి హాయ్ చెప్పడమే మాకు అలవాటు అయిపోయింది అనమాట మొత్తం వీడియోకి. ఇంకా కనిపించినప్పుడల్లా హాయ్ చెప్పుకుంటూ వచ్చేస్తున్నాము అందరము. మొత్తం ఈ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ దాకా వీడియో స్టార్ట్ చేసినప్పుడల్లా హాయ్ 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 అంతే.
ఇంకా పిల్లలు కూడా బాగా అలవాటు అయిపోయారు అనమాట వీడియోకి. ఇంకా పిల్లల డ్రెస్సులు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. మాకైతే ఇంకా ఇద్దరికి ఇట్లా పైనుంచి బ్లౌజ్ వస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసుకొని వేసినాం అనమాట పిల్లలకి. ఇంకా వ్యాన్లోకి సామాన్ మొత్తం సర్దేసుకున్నాము. ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చి ఇంకా కొంచెం దూరంలో వెయిట్ చేస్తుంది అనమాట. మేము వెళ్ళి తనని పికప్ చేసుకోవాలి. ఇంకా మధ్యలో ఒక మార్ట్కి వెళ్ళినాము. ఇంకా అక్కడ ప్లేట్లు, ఇంకా గ్లాసులు, అవి పిల్లల కోసం స్నాక్స్, ఇంకా అగ్గిపెట్ట అది మర్చిపోయినామని చెప్పేసి ఇంకా మార్ట్లో తీసుకున్నాము. నాకైతే బియ్యం చూస్తే అస్సలు ఆగను. ఇంకా ఆడ సంచిలో ఉండేసరికి కొన్ని బియ్యం తీసుకొని నోట్లో వేసుకున్నాం. మీకు కూడా కనిపిస్తుంది కదా, నాకు బియ్యం అంటే చాలా ఇష్టం. హెల్త్కి అంత మంచిది కాదంట, బట్ ఇంట్లో కూడా బియ్యం కడిగేటప్పుడు ఇంకెక్కడ కనిపించినా, ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, రిలేషన్స్ వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా బియ్యం ఫస్ట్ తీసుకొని నోట్లో వేసుకుంటాను అనమాట. అది నాకు అట్లా అలవాటు అయిపోయింది. మీరేమంటారో కామెంట్ చేయండి. హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదంట. ఇంకా వ్యాన్లో ఎక్కిన తర్వాత ఫోటో దిగుదామని వాళ్ళు అనుకుంటారు, నేనేమో వీడియో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫోటోకి ఫోజ్ ఇచ్చినట్టు ఇట్లా పెట్టి చూస్తున్నారు. పిల్లలు అయితే ఎంత క్యూట్గా ఉంటారో, పండుగాడు ఇంకా స్మైలీ తన పేరు, చాలా అంటే చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు. ఇంకా మధ్యలో మేము ఇట్లా హార్ట్ పెట్టినాం, అది అసలు వస్తలేదు మాకైతే. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళినాం. లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు, గుట్టల మధ్యలో ఉంటాడనమాట దేవుడైతే. అసలు ఏం మొక్కుకుంటే ఆ కోరిక తీరిపోతుందంట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినా చూద్దాము. ఆ బటర్ఫ్లైస్ అయితే నా ఎమ్మడే పడుతున్నాయి, ఇంకా అందుకే ఒక వీడియో తీసేసిన అనమాట బటర్ఫ్లైస్ని. ఇంకా రెండు మంచిగా జాయింట్గా ఉన్నాయన్నమాట, జంటగా, చాలా నచ్చింది నాకైతే. ఇంకా గుడి దగ్గరికి స్టార్ట్ అయిపోతున్నాం బండి పార్క్ చేసేసి. స్టెప్స్ చూడండి ఎంత బాగున్నాయో. నాకు ఈ స్టెప్స్ చూస్తే సంఘీ టెంపుల్ గుర్తొచ్చింది. ఎప్పుడో ఒక 10 years back వెళ్ళిన సంఘీ టెంపుల్కి ఆ స్టెప్స్ గుర్తొచ్చినాయి అనమాట. అన్నీ ఎక్కువ ఏం లేవు, తక్కువే ఉన్నాయి, అంత హైట్ కూడా లేవు. ఇంకా మెల్లగా వెళ్తుంటే కోతి కనిపించింది, ఎంత బాగుందో, కానీ ఫోన్ లాగేసుకుంటుందేమో అని భయం వేసింది అనమాట, అందుకని తీయలేదు. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట టెంపుల్ అయితే. చాలా అంటే చాలా బాగుంది అసలు. గజస్తంభం అయితే ఎంత బాగుందో, నాకు నచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా పసుపు కుంకుమ అవన్నీ వేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసినాం మేమైతే, నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంకా కొబ్బరికాయ కొట్టేటప్పుడు అస్సలు అది కొట్టడానికి వస్తలేదనమాట, ముందుగానే అవి గట్టిగా ఉంటాయి, ఇంకా నా బలానికి అవి ఏం సరిపోతాయి. ఇంకొక అన్న అయితే నా దగ్గర వెయిట్ చేసిండు అనమాట, నేను కొడితే తను కొట్టుకుందామని, నేను కొట్టేదాకా వెయిట్ చేసిండు. ఇంకా వెయిట్ చేసి తను కొట్టేసుకున్నాడు అనమాట. కొట్టుకోండి అన్న అంటే ఇంతసేపు ఆరా అని నవ్వుతుండు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసినాము. ఒక 5 ప్రదక్షిణలు అట్లా చేసేసి ఇంకా అందరం కలిసి దర్శనం చేసుకున్నాము. కాకపోతే లోపల అలో లేదంట వీడియో తీయడానికి. ఆయనను అడిగితే వద్దమ్మా తీసుకోవద్దు, పొద్దుటి నుంచి నలుగురు ఐదుగురు ట్రై చేసిర్రు, ఫోన్లు తీసేసుకున్నామని చెప్పిండు. సర్లే ఎందుకు వచ్చిందని చెప్పి ఇంకా తీయలేదు. దేవుణ్ణి అయితే మంచి దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చి కూర్చున్నాం అనమాట ప్రసాదం తినుకుంటూ. ఇంకా పిల్లలైతే కొబ్బరికాయ కొట్టించినాం.
నేను కూడా కొట్టుకొని తిన్నా. అదైతే ఎంత బాగుందో, ఫ్రెష్గా కొబ్బరికాయ లేతగా ఉందన్నమాట. ఇంకా అది కొట్టుకొని తినేసినాం. ఇంకా మా ఫ్రెండ్ ఏమో తనని ఫోటో తీయమంటే నాకు లొకేషన్ నచ్చిందనమాట. సరే గుడి మొత్తం చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి చుట్టుపక్కల కూడా మొత్తం వీడియో తీసిన. ఎంత బాగుందో చూడండి అసలు లొకేషన్ అయితే, అంత గ్రీనరీ అంత బాగుంది. ఒక్కసారి వెళ్తే అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇదనమాట. బయటకు వచ్చిన తర్వాత తీసిన. ఇంకా మా వాళ్ళేమో స్టెప్స్ దిగుతుంటే ఒక వీడియో తీయమ్మా అంటే సరేలే అని చెప్పేసి తీసిన. చాలా అంటే చాలా బాగున్నాయి స్టెప్స్ కూడా, అసలు చిన్న చిన్నగా మంచిగా ఉన్నాయి అన్నమాట. మరీ అంత హెవీగా లేవు. కొన్ని కొన్ని గుళ్ళ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట, అట్లా లేకుండా బాగున్నాయి. ఇంకా మేము అసలు వండుకొని తినడానికైతే ఎంత ట్రై చేసినామో, ఎక్కడ ఉన్నా ఆ చిలకల వాళ్ళు వద్దమ్మా వద్దమ్మా అంటున్నారనమాట. ఇంకా సరే అని వాళ్ళకి కొన్ని డబ్బులు ఇచ్చి ఇంకా వ్యాన్ అంత దూరంలో పెట్టుకొని, కనిపిస్తుంది మా వ్యాన్, ఇంకా అదంత దూరంలో పెట్టుకొని ఒకరొకరం వెళ్ళి ఇంకా సామాన్ అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా పిల్లల చేతికి ఫోన్ ఇస్తే దాన్ని ఉల్టా పల్టా తిప్పడమే సరిపోయింది పిల్లలైతే. ఇంకా నా క్లాస్మేట్ తను ఇంకా బాబాయ్ అనమాట నాకు. అయితే అస్సలు తీయొద్దని మొత్తుకుంటున్నాడు, ఎందుకంటే తను సాఫ్ట్వేరు, ఇంకా సామాన్లు మోసుకొని వస్తుంటే బాగుండదని చెప్పి ఫీల్ అవుతుండు. ఇంకా ఏరోప్లేన్ పోతుంటే వీడియో తీసిన, చాలా కింద నుంచి పోతుంది, వీడియోలో మాత్రం పైనుంచి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఇంకా మొత్తానికి ప్లేస్ దొరికించుకొని ఇంకా పొయ్యి పెట్టేసుకొని ఇంకా కూరగాయలు కట్ చేయడం అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ ఫస్ట్ నేనైతే క్యారెట్ తోటే స్టార్ట్ చేసిన, నాకు క్యారెట్ అంటే ఇష్టం కదా, ఇంకా క్యారెట్ తోటి స్టార్ట్ చేసిన. వీడైతే ఎంత అల్లరి పిల్లాడు వీడైతే. ఇంకా అందరం ఇంకా కూరగాయలు అవి ఇవి అన్నీ కట్ చేయడం స్టార్ట్ చేసినాం. మా ఫ్రెండ్ ఏమో షెఫ్ అయింది, ఇంకా అన్నీ చేస్తుంది, కానీ లాస్ట్కు అన్నీ చేసినట్టు చేస్తుంది. అది కొంచెం కొంచెం ఇట్లా ఇట్లా అంటుంది, వెళ్ళిపోతుంది. దానికి చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా అక్కడ పిల్లల్ని చూసుకోవాలి, ఇది చూసుకోవాలి, అది చూసుకోవాలి. ఇంకా తను వంట చేస్తుంటే నేనేమో బియ్యం కడిగేసి ఇచ్చిన అనమాట. ఇంకా 2-3 సార్లు బియ్యం కడిగిన, ఒక్కటే వాటర్ బాటిల్ తీసుకుపోయినాం, ఆ నీళ్ళు ఎక్కడైపోతాయో అని భయం. అక్కడ నీళ్ళు తీసుకోవాలంటే చాలా కొంచెం దూరం వెళ్ళాలి, ఇంకా ప్రతిదానికి దూరమే వెళ్ళాలి. అక్కడ ఏమంటే కొంచెం కాస్ట్లీ అనమాట గుడి దగ్గర. కొంచెం ఊర్లోకి వెళ్ళి తెచ్చుకుంటే ఇంకా కొంచెం తక్కువకి వస్తాయి. ఇంకా సరే అని అన్న వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చిర్రు. ఇంకా మేమైతే బియ్యం కడిగేసి ఇచ్చిన. బియ్యం కడిగేసి ఇచ్చిన తర్వాత ఇంకా అదైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా దాంట్లో క్యారెట్, ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసింది అనమాట. ఉప్పు, గరం మసాలాలు అన్నీ వేసి ఇంకా బియ్యం కడిగించిన బియ్యం దాంట్లో వేసుకుంది. అసలు ఎంత అంటే అసలు వాటర్ లేక అది లేక ఇది లేక చాలా కొంచెం, ఎందుకంటే కొంచెం అడవిలాగా ఉందన్నమాట. కాకపోతే ప్రశాంతం ఉంది, అడవిలాగా ఉంది. అట్లా ఉంటే బాగుంటుంది. కాకపోతే అన్ని ఫెసిలిటీస్ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట.
కొంచెం తక్కువ ఉంది. ఇంకా వాటర్ కానీ షాపులు కానీ అవి ఏవైనా కొంచెం ఊర్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి. అసలు పొయ్యి మండకైతే మాకు ఎన్ని కష్టాలు వచ్చినాయో. నేనైతే ఇంకా గిన్నె మీద ప్లేట్ తీసుకొని దాంతో ఊపిన, ఊపుతుంటే అది వీడియో కోసము ఫోజ్ ఇస్తుంది, అది నిజంగా చేయట్లేదు అని చెప్తుంది అనమాట. అసలు ఇంకా మొత్తానికైతే ఎంజాయ్ చేసినాము. ఇంకా అన్నీ వేయడంలోనే సరిపోతుంది. లాస్ట్కి ఇంకా బియ్యం వేసి అన్నం వండేసింది. ఇంకా అన్నం వండిన తర్వాత ఇట్లా కాదు ఈ పొయ్యి మండట్లేదు అని చెప్పి ఇంకేం చేసినాం, మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ వచ్చిరనమాట అక్కడికి. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిర్రు వాళ్ళు, అన్ఎక్స్పెక్టెడ్గానే కలిసిరనమాట. ఇంకా వాళ్ళు కలిసేసరికి తనని ఇంకా సిలిండర్ తీసుకొని పోరి, ఇంకా ఎందుకు ఆ కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడతారని చెప్తే ఇంకా సరే అని ఇద్దరు పోయి సిలిండర్ ఒకరు స్టవ్ ఒకరు తీసుకొచ్చిరనమాట. అది తీసుకొచ్చి అన్నం ఒక్కటి కట్టెల పొయ్యి మీద చేసినాం. లాస్ట్కి అన్నం కూడా తీసి ఒక 5 మినిట్స్ అది ఆవిరి మొత్తం పోయేదాకా సిలిండర్ మీదనే పెట్టేసినాం అనమాట. ఇంకా అది వేసేసుకొని చేస్తుంది వంట అయితే మా ఫ్రెండ్. ఇంకా ఉప్పు అయితే మేము కవర్లో కట్టుకొచ్చినాం, ఎందుకంటే ఉప్పు మళ్ళీ మిగిలితే తీసుకెళ్ళొద్దు కదా అడవికి వచ్చిన తర్వాత, అందుకని చెప్పి ఇంకా అది అక్కడే ఉంచేసినాము. వీళ్ళిద్దరు అటు పోతుంటే ఎటు పోతుర్రు అని ఎవరన్నా అడిగితే నువ్వేం చెప్తావు వాళ్ళకని చెప్పేసి అడుగుతుంటే, లేదులే ఇట్లా సామాన్లు ఉన్నాయి తీసుకురావడానికి పోతుర్రు అని చెప్తా అని చెప్తే వెనకకు తిరిగి చూస్తారు. ఇంకా పిల్లల సెక్షన్ వచ్చిందనమాట. మేమందరం అయిపోయినాం, ఇంకా వాళ్ళు కూరగాయలు కోస్తుర్రు. ఇంకా సర్లే అని చెప్పేసి ఊరుకున్నా. మధ్యలో అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి ముళ్ళు ఇరిగింది కాలుకి. వాడైతే ఎంత ఏడుస్తున్నాడో అసలు, వాడు ఏడుస్తుంటే ఎట్లనో అనిపించింది, అస్సలు చూడాలనిపించలేదు. ఇంకా తనేమో ముళ్ళు తీయవే కొంచెం నొప్పి లేకుండా అంటే సర్లే అని చెప్పేసి ఇంకా ముళ్ళు మెల్లగా తీసిన అనమాట. వాడైతే ఆ ముళ్ళు తీసిన తర్వాత చాలా రిలీఫ్ అయ్యి మంచిగా ఆడుకున్నాడు. ఇంకా నా చిన్నోడు పని తెలిసిందేగా, ఇంకా ఏడ ఏం కొంటె పనులు చేద్దామా అని చూస్తూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి అన్నం అవుతుంటే దాంట్లో కట్టెలు పెట్టి ఆ మంటనంతా ఇట్లా తీసి బయటికి వేస్తుంది అనమాట. పిల్లల మీదకి వేస్తుంది, అక్కడ బయటికి వేస్తుంది. ఇంకా మధ్యలో కొంచెం మాట్లాడింది కూడా, నేను దాన్ని తీసేసిన, ఎందుకంటే మా అల్లరి వింటే అసలు ఇంకా తట్టుకోలేమన్నమాట. అందుకని చెప్పి ఇంకెంత బాగుందో చుట్టుముట్టయితే గుట్టలు, పిల్లల ఆటలు. ఈ వీళ్ళిద్దరైతే ఇంకా సన్నిగాడు మా చిన్నోడైతే ఎంత కొంటె పిల్లలంటే అసలు వాళ్ళంత కొంటె పిల్లలు అసలు ఎవ్వరూ ఉండరు అనుకుంటా, అంత కొంటె పిల్లలు వాళ్ళు. ఇంకా అట్లా చేసేస్తారు. ఇంకా మొత్తానికి ఆ పొయ్యి మంట పెట్టేసరికి కళ్ళు అయితే ఎంత మండినాయో అసలు. పిల్లలే మధ్యలో ఇంకా అది ఇది చేయడము ఇరిటేషన్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఎండ తక్కువ కొట్టింది, ఇంకా ఎండ ఎక్కువ ఉండుంటే మేము పోయిన ప్లేస్కి ఆ ఎండకి అసలు ఇంకా తలనొప్పులు వచ్చేయి. ఇంక మొత్తానికి సాయంత్రానికి అయితే తలనొప్పి స్టార్ట్ అయిందిలేండి. ఇంకా సరేలే అని చెప్పి ఇక అట్లనే కూల్ కూల్గా ఇంకా పిల్లలను అరవనీయకుండా మెల్లగా కంట్రోల్ చేసుకుంటూ వచ్చేసినాము. ఇంకా అది అయిన తర్వాత ఇంకా పిల్లల ఆటలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా వాడి ముళ్ళు అయితే నేను తీసేసిన మొత్తానికి. ఎంత చీము వచ్చిందో దాంట్లో, కొంచెం బ్లడ్ కూడా వచ్చింది. అది కూడా తీసేస్తే వాడు ఇంకా మంచిగా ఫ్రీగా ఆడుకున్నాడు. అప్పటి నుంచి ఫోన్ ఇస్తే ఫోన్ చూసుకుంటూ మంచిగా ఆడుకుంటూ ఇంకా అస్సలు సతాయించలేదు మా ఫ్రెండ్ అయితే. పాపం దానికేమో అది దూరం నుంచి వచ్చింది. ఇంకా మేమంతా హైదరాబాద్లోనే ఉంటాం, అదొకటి ఊర్లో నుంచి వచ్చింది, చాలా దూరం అనమాట ఆ ఊరైతే. ఇంకా మళ్ళీ ఎక్కడ చీకటి అయిపోతుందో. అప్పటికి మేము అక్కడికి వెళ్ళేసరికి 12:30 1 అయింది అనుకుంటా. 1కి అక్కడికి వెళ్ళి ఇంకా అవన్నీ సర్దుకొని దర్శనం అయ్యేసరికి 2-3 అయింది. ఇంకప్పుడు వంట స్టార్ట్ చేసి ఇంకా అదంతా చేసేసరికి అసలు అలసిపోయినాం. ఇంకా మధ్యలో మా ఫ్రెండ్ అయితే థమ్స్అప్ తీసుకొచ్చిండు. ఇంకా వీళ్ళు వంట చేసి అలసిపోతున్నారని చెప్పి థమ్స్అప్ తీసుకొస్తే థమ్స్అప్ అయితే తాగేసినాం అందరము. ఇంకా వీళ్ళిద్దరు చికెన్ చేయడానికి ట్రై చేస్తారు, ఇది అట్టర్ ఫ్లాప్ చేద్దామని చూసిర్రు అనుకుంటా ఫస్ట్ అయితే. బట్ ఇంక ఇద్దరు అయితే మొత్తానికి మంచిగానే చేసిర్రు. ఇంకా దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఇంకా చికెన్ అయితే కట్టెల పొయ్యి మీద చేస్తే ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. కొంచెం కారం ఎక్కువ అయింది, అయితే మేమిద్దరం కలిసి వేసినాం అనమాట. ఇంకా ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ మిగిలితే ఎవడు తీసుకెళ్తాడులే అని చెప్పేసి. ఇంకా ఆయిల్ ఇంకా హోల్ గరం మసాలా అంతా వేసేసుకొని ఆనియను ఇంకా పుదీనా కరివేపాకు ఇంకా కొత్తిమీర అన్నీ ఫస్ట్ వేసేసుకొని ఇంకా చికెన్ వేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసింది అనమాట. కొంచెం ఉప్పు కూడా వేసింది, ఉప్పు వేసి కలిపేసింది. కలిపిన తర్వాత అయితే ఫస్ట్ ఏమనుకున్నామంటే కట్టెల పొయ్యి మీద వండుదాము చికెను, సరే సిలిండర్ ఉన్నా సరే కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా, సరే ఇక్కడికి వచ్చినందుకు ఈ లొకేషన్కి కట్టెల పొయ్యికి సెట్ అవుతుందిలే అని చెప్పి అనుకున్నాము. బట్ ఆ మంటకి ఇంకా కళ్ళు మండుతున్నాయి, ఇట్లా కాదని చెప్పి అన్నం గుంజుకునేసరికి ఇంకొక 5 మినిట్స్ పట్టింది. ఆ అన్నం ఇంకా దింపి పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ కట్టెల పొయ్యి మీద నుంచి చికెన్ తీసుకొచ్చి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకున్నాం అనమాట. ఆ స్టవ్ ఉండడం వల్ల అసలు కొంచెం రిలీఫ్ దొరికింది మాకైతే. ఇంకా దాని మీద పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టేసి వదిలేసినాము. ఇంకా ఆ తర్వాత కలిపిన తర్వాత వాటర్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇంకా దాంట్లో ఉప్పు, ఇంకా కొంచెం ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అవన్నీ వేసి కలిపేసింది. అయితే వాళ్ళు టవల్ కూడా ఇచ్చిర్రు అనమాట. అయితే గిన్నె పట్టుకోవడానికి కాలుతుందని చెప్పి మేము తెచ్చుకోలేదేమో అని చెప్పి ఆ టవల్ని నా ఫ్రెండ్ ఇంత కాల్చింది, నేను కొంచెం కాల్చిన. అది కాలుస్తుంటే కాల్చకే వాళ్ళు తిడతారు, కాల్చకే వాళ్ళు తిడతారు అని తగిలింది. కానీ ఆ గిన్నె పట్టుకుంటుంటే ఏమవుతుందంటే అది మంట అనేది ఎక్కువ తగిలి కాలిపోతుంది. అది దానికి చెప్తే ఇక సరేలే పోనీలేవే కొంచెమే కాలిందని ఇంకా మట్టిలేసి ఇట్లా ఇట్లా అంటే మంట అంతా ఆగిపోయిందనమాట. కారం చూసిరా ఎంత ఎక్కువ వేసిందో, అంత వేసిన తర్వాత కూడా మహి కారం సరిపోతుందా అని అంటే ఏ ఇంకొంచెం వెయ్యి ఏమవుతుంది, కొంచెం స్పైసీగా ఉంటేనే మంచిగా ఉంటుంది అని చెప్తే ఇంకొంచెం కారం వేసింది. ఆ కారానికి అసలు చాలా ఎక్కువైపోయింది. కాకపోతే మంచి కలర్ఫుల్గా వచ్చింది రెసిపీ అయితే, చాలా నచ్చింది నాకైతే. ఇంకా చపాతీ కానీ అన్నం కానీ ఇంట్లోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. అయితే ఇంకా సరే అని చెప్పేసి అది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి పెట్టినాం ఫస్ట్ అయితే. పాపం పిల్లలు అయితే అస్సలు తినలేకపోయిర్రు.
ఇంకా వాళ్ళకి కూడా థమ్స్అప్ పోసేసినాం అనమాట. ఇంకా జలుబు అవేవి పక్కన పెట్టేసి కూడా థమ్స్అప్ పోసేసినాము. ఇంకా థమ్స్అప్ పోసి ఇంకా అది కొంచెం తాగుతున్నప్పుడే ఇంకా లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేసి ఇంకా దింపి పిల్లలకు పెట్టినాం అనమాట. సామాన్ మొత్తం సర్దేసి పిల్లలు ఇంకా అస్సలు తినలేకపోయారు. వాళ్ళకి థమ్స్అప్ పోసి ఇంకా చికెన్ వేసి ఫస్ట్ అయితే ఒక్కొక్క చపాతీ ఇచ్చినాము. చపాతీ ఇస్తే ఆ చపాతీలోకి అయితే లైట్గా కొంచెం కొంచెం ఇట్లా అద్దుకొని తినేసిరు. అన్నంలోకి తిందామంటే అసలు పాపం వాళ్ళ వల్ల కాలేదు. చాలా స్పైసీగా వచ్చింది కదా చికెన్ అయితే. ఇంకా కాకపోతే అదే ఆ చికెన్ అయితే అసలు ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్ ఉంది. బట్ కారం ఒక్కటే అది మిస్టేక్ చేసినాం అనమాట. నన్నే అడిగింది, నేనే కారం ఎక్కువ వెయ్యి అని చెప్పిన. స్పైసీగా ఉంటుంది అంటే మా పెద్దవాళ్ళకైతే సెట్ అవుతుంది, చిన్నపిల్లలు తినలేరు కదా. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడుర్రి అసలు, పైకి చూపియవే అంటే చూపిస్తుంది అనమాట. అసలు కలర్ఫుల్ అంటే కలర్ఫుల్గా ఉంది. ఇంకా పిల్లలు అయితే తినలేకపోయారు కదా. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మేము కూడా తినేసినాము. ఇంకా ఫస్ట్ అయితే తినే కంటే ముందు దేవుడికి పెట్టినాం అనమాట. పిల్లల కంటే ముందు మాకంటే ముందు కూడా ఇంకా దేవుడికి కొంచెం బగారన్నం పెట్టుకొని ఇంకా మధ్యలో కొంచెం చికెన్ వేసి ఇంకా మళ్ళీ దేవుడి దగ్గర గుడికి వెళ్ళి పెట్టాలంటే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది అనమాట మేము చూసుకున్న ప్లేస్కి. అక్కడికి వెళ్ళి పెట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంక మళ్ళీ ఎండలో నడుచుకుంటూ వెళ్ళేసరికి అప్పటికి 4:30 అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారు కదా అని చెప్పేసి ఎవరైనా అట్లనే చేస్తారు. ఇంకా మేము కూడా అట్లనే చేసేసి అక్కడ వండుకొని తినే వాళ్ళు మొత్తం కూడా అట్లనే చేసిర్రు. ఇంకా సరే అని చెప్పేసి అక్కడే మంచిగా కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసుకొని ఇంకా ఆ తర్వాత అన్నం పెట్టేసుకొని ఇంకా ప్లేట్లో చికెన్ వేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టి ఒక కట్టెల పొయ్యి పెట్టినాం కదా, ఇంకొక కట్టె తీసుకొని నింగళం ఉన్న కట్టె దాని మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకా పైన కొంచెం నేను పసుపు వేసిన. ఆ పసుపు వేసి కొంచెం దీపంలాగా పెట్టేసుకొని, అంటే దీపం అంటే మనం ఏం అట్లా పెట్టి దీపం పెట్టాల్సిన అవసరం లేదు. ఆ దాని మీద నా కట్ట, అదే కట్టె ఏమంటారంటే అది కొరకాస్ అంటారు అనమాట. దాని మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకా దండం పెట్టుకున్నాము. ఇంకా పసుపు కూడా వేసుకొని దండం పెట్టేసుకున్నాం అనమాట. అయితే గుడి దగ్గరికి వెళ్తే అట్లా పెట్టినప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు బొట్టు పెడతారు కదా. మా ఫ్రెండ్ ఏమన్నదంటే నేనే ఈరోజు బొట్టు పెట్టేటామని నాకు డబ్బులు ఇచ్చి బొట్టు పెట్టించుకోరి అని చెప్పి కామెడీ చేసిందనమాట. ఇంకా దాన్ని అక్కడ కూర్చోబెట్టినాము, ఆ ముళ్ళులు ఉన్నాయి అట్లనే కూర్చుంది. కూర్చొని ఇంకా మాకైతే బొట్టు పెట్టింది. అయితే బొట్టు పెడుతుంటే దేవుళ్ళలాగా ఇట్లా యాక్టింగ్ చేస్తుంది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి బొట్టు పెట్టించుకున్నాము. దాన్ని ఇట్లా అంటే అది కింద పడేటట్టుంది, అంత బలంగా నూకుతుంది అదైతే. ఇంకా సరే అని అందరం దండం పెట్టుకొని ఇంకా బొట్టు పెట్టించుకున్నాము. బొట్టు పెట్టించుకునేటప్పుడు వీడియో మంచిగా వస్తలేదని చెప్పి, ఏ నేను ఇక్కడ నుంచి అయితే కనిపించనే, ఇక్కడ నుంచి తీయమాను, ఇక్కడ నుంచి తీయమాను అని చెప్తుంది. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ నుంచి తీపించుకొని ఇంకా మొత్తానికి బొట్టు పెట్టించుకున్నా. పైసలు ఇవ్వమంటుంది అనమాట. నువ్వేమైనా గుడి దగ్గర ఉన్నావా అని మేము జోక్ చేస్తున్నాము. నేను గుడి దగ్గర ఉండేటామని, గుడికాడ ఉండేటోళ్ళకైతే పైసలు పెట్టరా, నాకు కూడా పెట్టురు అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా సరే జరసేపు నవ్వుకొని ఇంకా అందరం అయితే బొట్టు పెట్టేసుకున్నాము.
ఈయనకేమో బొట్టు వద్దంట. ఇంకా మా ఫ్రెండ్ ఏమో రా రా ఏం కాదు పెట్టుకో అని చెప్పి పిలిచి పెట్టిందనమాట. ఇంకా ఆ తర్వాత ఇక కంప్లీట్ చేసుకొని ఇంకా ఫస్ట్ స్టవ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత కూర్చొని ఫ్రీగా తినొచ్చు కదా. లేకపోతే వాళ్ళు ఒకవేళ ఫస్ట్ అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఎందుకులే వాళ్ళతోటి అని చెప్పి, మళ్ళీ రిలేషన్ కదా ఏమన్నా అనుకుంటారు కదా, అందుకని చెప్పి ఇంకా స్టవ్ అయితే ఇచ్చిరా పోండి ఫస్ట్ అని ఇంకా ఆయనకేమో సిలిండర్ ఎత్తినాము, ఈమెకేమో స్టవ్ ఇచ్చినాము. ఇంకా తీసుకొని పోతుర్రు, ఇంకా బాహుబలి అన్నట్టుగా ఫీల్ అయిపోతుర్రు అనమాట ఇద్దరు. ఇంకా వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు స్టఫ్ తెచ్చుకుర్రు. వీడియో తీయొద్దు అన్నాడు, బట్ కొంచెం అట్లా తీసినాము. ఇంకా పిల్లలు తిన్నారు. ఇంకా పిల్లలకి పెట్టేసి మా చిన్నోడికి ఏడికైనా తినిపియాల్సిందే, తినమంటే అస్సలు తిననే తినదు. తినమంటే ఇంకా గంటలు గంటలు తింటుంది. తినిపించిన తర్వాత ఇంకా నేను కూడా 2 చపాతీ పెట్టుకొని తిన్నా. కాకపోతే నాకు చపాతీలో చాలా కారం అనిపించింది, పిల్లలకేమో చపాతీలోనే నచ్చింది, నాకు అన్నంలో మంచిగా అనిపించింది అనమాట. ఇంకా మా ఫ్రెండ్ ఏమో సాంబార్ చేసుకొచ్చింది. ఇంకా నేనైతే స్వీటు, పులిహోర ఇంకా అవి చేసిన. తను ఇంకా చపాతీ కూడా చేసింది. చపాతీ చేసుకురావడం వల్ల పిల్లలకి ఇంకా మంచిగా అనిపించింది. అయితే పులిహోర తినేటప్పుడు తిద్దాం అనుకున్నా, బట్ అది మర్చిపోయినాం అనమాట. పిల్లలకైతే బాగానే నచ్చింది, బట్ కొంచెం కారం ఎక్కువైంది. కారం కొంచెం తక్కువ వేసి ఉంటే బాగుండేది. ఇంకా వాళ్ళేమో ఇంకా అన్న వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు ఇంకా కొంచెం అది ఇది తెచ్చుకున్నారనమాట. ఇంకా వాళ్ళని ఎందుకులే తీయడం అని చెప్పి తీయలేదు. ఇంకా లాస్ట్కి ఫొటోస్ దిగి ఇంకా ఐస్ క్రీమ్ తిని ఇంకా కొంచెం దూరం వెళ్ళి ఇంకా గుట్టల మధ్యలోకి వెళ్ళి ఇక్కడ ఫొటోస్ కూడా దిగుదామని చెప్పేసి ఇంకా వెళ్ళినాము. ఫొటోస్ అయితే మంచిగా దిగినాము. మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఫొటోస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తా. ఇంకా మధ్యలో అయితే ఒక చెట్టుకి పిట్టలు గూడు కట్టుకున్నాయి, నాకు చాలా నచ్చింది, అందుకని చెప్పి అది తీసిన అనమాట. చూడండి, నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఇదంతా ఇట్లా ఎంజాయ్ చేసినాము. ఒక్కసారి మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేమైతే ఎంత ఎంజాయ్ చేసినామో. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. దేవుడు అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఒక్కసారి వెళ్ళండి, దీని ప్లేసు డీటెయిల్స్ అన్నీ నేను చెప్తా. ఇక్కడే మనకు దగ్గరలో ఉన్న ఇబ్రాహీంపట్నం నుంచి ఒక 500-600 కిలోమీటర్స్ ఉంటుంది, అంత డిస్టెన్స్లోనే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి వెళ్ళండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు వెళ్ళినా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల్ని తీసుకొని వెళ్తే కొంచెం వాళ్ళకి ఆడుకున్నట్టు ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే పిల్లలందరినీ తీసుకొని వెళ్ళినాం కదా, పిల్లలు మేము ఎంత అంటే ఎంత బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం మేమైతే. ఈసారి అయితే ఇంకా మా బావ రాలేదు, అది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకైతే. ఆయన కూడా వచ్చి ఉంటే మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇందులో ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేసిర్రు. ఇంకా వీడియో తీస్తున్నా కదా, వాళ్ళు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోయారు. నాకు కూడా చాలా నచ్చింది అట్లా.
మంచి ఫీల్ అనిపించింది అనమాట. మనం ఒక వీడియో తీసి ఇట్లా పోస్ట్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది ఇట్లా ఈ మూమెంట్ అయితే. ఇంకా ఎంత మెమరబుల్ మూమెంట్ కదా ఇది. పిల్లలు ఇంకా లాస్ట్లో ఇంకా లవ్ అది అది అని చెప్పేసి ఇంకొక ఫోజ్ ఇచ్చి ఎండ్ చేద్దామని ఇంకా అట్లా చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరినాము, 7కి అట్లా బయలుదేరినాము. ఇంటికి వచ్చేసరికి చాలా అలసిపోయినాము. ఇంకా మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు ఈ పిల్లలంటే చాలా ఇష్టం. మీకు కూడా నచ్చితే కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్.